హాయ్ గాయ్స్, నేను మీ Anakapalli ammai. ఈరోజు వ్లాగ్లో మనం టేస్టీగా పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో వెజ్ బిర్యానీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వెజిటేబుల్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక వెడల్పు పాటి పాతిరి లేదా కళాయిని పెట్టుకొని అందులో కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో మనం బటర్ లేదా గీని కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే బటర్ని యాడ్ చేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా అంటే biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగం మొగ్గ, సజీరా, జీడిపప్పు, యాలకులు, అనాస పువ్వు ఇలా వీటన్నిటినీ కూడా వేసుకోండి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దూరగా వేయించండి. ఇవి మంచి సువాసన వస్తున్నప్పుడు ఇందులోకి మనకి సరిపడా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత సరిపడా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులోకి త్రీ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి ఈ చిన్నగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ యాడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ అంటే క్యారెట్, బంగాళదుంప, టమాటో ఇలా ఇవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించండి. ఇలా ఇవన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి బిర్యానీకి కావాల్సిన మసాలా పౌడర్స్ అన్నీ రుచికి తగినట్టుగా
యాడ్ చేసుకోవాలి. మసాలా పౌడర్స్ అంటే ఏంటో కాదు, ధనియా జీరా పౌడర్ అండ్ గరం మసాలా.
అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా వేగించండి. అయిపోయిన తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు వేగించండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న నాలుగు గ్లాసుల రైస్ని యాడ్ చేసుకోవాలి. రెండు నిమిషాలు కలుపుకొని
తర్వాత కొత్తిమీరని పై పైన అలా చల్లుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించండి. రెండు నిమిషాల తర్వాత ఏడున్నర గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే ముందు మనం నాలుగు గ్లాసులు రైస్ వేసుకున్నాం కదా, ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకోవచ్చు, కానీ మేము ఏడున్నర వేసుకుంటున్నాము. అవి వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలుపుకోండి కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఎంత సాల్ట్ అయితే సరిపోలేదో అంత సాల్ట్ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని ఐదు నిమిషాలు మూత పెట్టేయండి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే biryani రెడీ. సో మేము చేసిన biryani అయితే ఇలా వచ్చింది. మీరు మీ biryani ఎలా చేస్తారో కమెంట్స్లో పెట్టండి. మా biryani నచ్చి మీరు ట్రై చేస్తే అది కూడా ఎలా వచ్చిందో కమెంట్స్లో పెట్టండి. సో మీకు టేస్ట్కి ఫేవర్ కావాలనుకుంటే ఫేవర్ కోసం లైట్గా బటర్ అండ్ కొత్తిమీర పై పైన అలా జల్లుకోండి మళ్ళీ. ఓకే, ఇంతటితో వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.